Hi friends, welcome back to Prashi Truck Vlogs. ఈరోజు కూడా లోడింగ్ కాదు ఫ్రెండ్స్. ఇక్కడికి వచ్చి రెండో రోజు మేము. నిన్న నైట్ వండుకున్నది ఇందాక తినేసాం, మళ్ళీ వండుకున్నాం. ఇప్పుడు అన్నయ్య అన్నాడు అవుటర్ రింగ్ రోడ్ మీద ఆల్రెడీ వండుకోవడం, తినడం, పండుకోవడం యాజ్ it is అదే జరుగుతుంది. ఇగో ముందల బండ్లు లైన్ ఉన్నాయి, కదలడం లేదు. వండుకున్నాం, మళ్ళీ తిన్నాం, అక్కడ పెట్టేసాం గిన్నెలు, మళ్ళీ వండుకున్నాం. ఇంకా టీ నార్మల్గా మొబైల్ ఆన్ చేసి అయ్యో గేమ్స్ అవి టైంపాస్ చేసినాం కాసేపు. ఏం చేయాలో అర్థం కావట్లేదు. అప్పుడు చాయ్ ఇప్పుడు చాయ్ ఈ నుంచి ఇక్కడ తిరుగుతారు అనమాట ఆ లొల్లిలోళ్ళు. ఇంకా చాయ్ తాగుతున్నాం.
నన్ను ఛాయ్ వాళ్ళు రాలేదేమో, ఛాయ్ తాగుదామంటే ఛాయ్ ఒకటి తాగాలి.
భయ్యా తాగుతున్నాం అని చెప్పినాం భయ్యా, చాయ్ రాలే అంటే ఏంది భయ్యా అల్లో నువ్వు?
తాగడానికి రాలేదురా, తాగడానికి.
ఇందాకనే తాగుతున్నా భయ్యా నేను.
నువ్వు తాగి, నువ్వు నేను తాగలేదురా.
అంటే నేను తాగుతున్నా ఫ్రెండ్స్, నేను తాగుతా ఫ్రెండ్స్, చాయ్ బాగా తాగుతా ఫ్రెండ్స్.
ఇప్పుడు తిన్నాక తాగాలి, నేను తాగలేదు, తాగలే.
మా భయ్య హాయిగా పడుకున్నాడు. ఇప్పటిదాకా ఫ్యాన్ వేసినాంలే కానీ ఇప్పుడే బంద్ చేసినాం, వీడియో తీసుకుంటున్నాం.
చిన్నగా కదులుతున్నాయి ఫ్రెండ్స్. ఇక మేము కూడా స్టార్ట్ చేయాలి. ఇక బండ్లు ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాయి. ముందర లైన్ కదులుతుంది. మరి వీళ్ళు పండుకున్నారా లే ఏందనేది అర్థం కావట్లేదు. బండ్లు అయితే కదులుతలేవు. మా ముందర బండ్లు స్టార్ట్ చేసి అయితే పెట్టారు. ఒకసారి హార్న్ కొట్టరా. ఇగో ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. అగో బండ్లు లోడింగ్ అయిన బండ్లు ఇగో వస్తున్నాయి ఫ్రెండ్స్. వాడే మంచిగా పండుకున్నాడు. బండ్లు అక్కడ కదులుతుంటే బండ్లు కదులుతున్నాయి రా ప్రశి.
అన్న ఏదన్నా పోలే కానా, ఇట్నే ఉన్నాయి కానా.
చిన్నగా కదులుతున్నాయి రా,
చిన్నగా ఓ అక్కడ ఎన్నో కదులుతున్నాయి అన్న. ఇక్కడ మన ముందల బండి కదిలింది అన్న,
చూడు కదులుతుంది ఇప్పుడు. మన బండి కూడా కదులుతుంది.
అది కదులుతుంది, ఆటోమేటిక్ కదులుతుంది. సేపు అనుకున్నాం.
పండుకుంటావు, పండుకున్నాను.
ఏ
అగ్గో స్టార్ట్ చేసాం ఫ్రెండ్స్. చిన్నగా కదులుతున్నాయి బండ్లు, మూవ్ అవుతున్నాయి. మేము కూడా వెళ్తున్నాం. మేము చిన్నగా ముందుకు.
నిద్రలో లేచి తోలుతుండు మావాడు, నిద్ర మొఖాన.
ఈ నుంచి గిడికే కానా బండ్లు పోయినాయి.
పోతూనే ఉన్నాయి, కదులుతూనే ఉన్నది ఇంకా. అదో అక్కడ లైన్ పోతుంది చూసిండ్రా ఫ్రెండ్స్, అవపడుతుంది కదా మీకు అది లైను.
చూపిస్తా పడుతుంది, అవపడుతుంది కదా అంటే అవపడుతుందా?
అక్కడ నుంచొని చిన్నగా మూవ్ అవుతున్నాయి ఫ్రెండ్స్, ముందర కదులుతున్నాయి అన్నమాట బండ్లు. ఇవి చూడండి ఫ్రెండ్స్, అక్కడ బండ్లు ఆగినాయి. ఇలా ఇక లైన్గా ఆగుతాయి అన్నమాట.
వాడు ఆయన
అదే అక్కడనే ఆగుతున్నాయి, అవి ఆగినాయి చూసిండ్రా ఫ్రెండ్స్, బండ్లు ఇలా ఆగుతాయి అన్నమాట.
చాయిందా? ముందరికి ముందరికి రా, ఆగినాక చాయిందంట బ్రో. చాయ్కి మాత్రం టెన్షన్ లేదు, మనం గాడి మీద తగ్గేదేలే. మా అన్న మాత్రం మంచిగా వండి పెడతాడు, తినాలి, చాయ్ తాగాలి, పనుకోవాలి.
అంతే.
ఇక్కడ మిరప చేనులు వేసారు ఫ్రెండ్స్, అటు ఇటు మొత్తం మిరప చేనులే.
మొత్తం ఇటు మొత్తం మిరప చేనులే ఉంటాయి ఫ్రెండ్స్ బాగా ఎక్కువగా. పండు మిర్చి తీసి ఎండబెట్టి మరి అమ్ముతారా ఎట్లా ఏందనేది వీళ్ళకు. ఇంకా చిన్నపాటి కాలువ, వాటర్ పోతున్నాయి. స్నానం చేస్తారు, చేసిరాగో అక్కడ వాళ్ళు ఉన్నారుగా ఫ్రెండ్స్, వాళ్ళు మిరప తోట ఏరే వాళ్ళు.
హైలైట్ విషయం ఏంటంటే ఫ్రెండ్స్, మీరు నమ్ముతారో నమ్మరో నాకు తెలియదు కానీ ఈ బొమ్మపూర్ ర్యాంప్కి వచ్చినప్పుడు ఏమైందంటే వాష్రూమ్ పోతాను కూడా ప్లేస్ ఉండదు. ఇటు మిరప తోటలే, అటు మిరప తోటలే, అటు పోయారనుకో కర్ర పట్టుకొని వస్తారు ఫ్రెండ్స్. జాగ్రత్తగా ఉండాలి ఇక్కడికి వస్తే, చాలా ఇబ్బంది డ్రైవర్లకు మాత్రం చాలా ఇబ్బంది అవుతుంది బొమ్మపూర్ వాగుకు వస్తే.
జాగ్రత్తగా ఉండాలి.
మెయిన్ చెప్పాలి, మెయిన్ థింగ్ అదే. స్నానం అంటే ఇక నార్మల్గా వాటర్ ఉన్న కాడ చేసేస్తాం ఇట్లా ఎప్పుడన్నా, కానీ వాష్రూమ్ కూడా చాలా ఇబ్బంది అయిపోతుంది ఈ ర్యాంప్ కోసం మాత్రం. మా ఓనర్ గారికి దయచేసి నాదొక విన్నపం, దయచేసి బొమ్మపూర్ వాగు ఇన్ని బండ్లు ఉన్నప్పుడు మాత్రం పంపించకన్నా, చాలా ఇబ్బంది అవుతుంది అన్న, ప్లీజ్ అర్థం చేసుకో.
అబ్బో అవును నిజంగానే మార్నింగ్ నుంచి ఇక్కడ అసలు వెళ్దామంటే చుట్టూ మిరప చేనులే ఉన్నాయి.
అసలు బయటకు వెళ్ళడానికి ప్లేస్ లేదు, ఇక్కడ ఎటు పోనీకి లేదు. అటు మిరప తోటలు ఇటు మిరప తోటలు ఉన్నాయి.
చాలా ఇది మాత్రం ఒకటి గమనించాలి, ఈ ఇబ్బంది ఇక్కడ.
ఎవరన్నా ఎటన్నా పోదామంటే అంతా లేడీస్ ఉన్నారు. అటు ఇటు మిరప తోటలు అంటారు, మిరపకాయలు ఏరుకుంటా పనుకున్నారు. ఎటు పోయేటట్లేదు, ఇక్కడనే గుడిసెలు వేసుకొని ఉంటారు వాళ్ళు, ఏం అర్థం కావట్లేదు.
చూసారుగా ఫ్రెండ్స్, వాళ్ళే మిరప తోట వేరే వాళ్ళు.
మళ్ళీ మన వాళ్ళు కాదు, తెలుగు కూడా రాదు వాళ్ళకి. చాయ్ వస్తుంది, చాయ్. రెండు చాయ్.
ఉండా.
రెండు. ఇంకా ఏమైనా ఉన్నాయా తింటానికి? అయ్యి కారా బీరా
ఈ కారా బీర్ ఏం లేదా మందే.
మందు తాగమన్నా మేము.
బీర్లు గీర్లు ఏం
ఏహే, మా కాడ వేరే ఉంటుంది అంతా.
ఏం తాగం,
ఏం తాగకుండా ఉండాలి అంటే.
మేమేం తాగమన్నా, మేమేం తాగం,
తాగు మందు గిందు కుదిమినా.
డ్యూటీ దిగేదాకా మొత్తానికి.
అసలు తాగం. ఇక అంటే తాగుతాం కానీ డ్యూటీలో అసలు ముట్టుకోం.
అంటే వస్తాను ఆవిడది.
అన్న ఫోన్పే ఉందా?
ఏ చూడు ఫోన్ పే 20 రూపాయలు.
పైసలు లేవు అసలు రూపాయి కూడా.
ఓయమ్మ, ఫోన్పే లేవే చూడు బ్రో.
మా షేటు వీడికి వచ్చినాక కొట్టిండు పైసలు.
కొట్టు చెప్పిన కొట్టు.
నీ ఫోన్ ఇయ్యనా? క్యాష్.
ఏంది ఇది? ఇట్లా జస్ట్ చాయ్ తీసుకున్నామో లేదో తాగుదామనేసి అనుకున్నాం, అట్లా బండ్లు మూవ్ అయితేనే ఉన్నాయి ఫ్రెండ్స్.
తినే తినే
ఇలా ఉంటుంది అనమాట.
అన్నం తినేటప్పుడు బండ్లు కలుతాయి, అన్నం వండేటప్పుడు కలుతాయి. కనీసం ప్రశాంతంగా 2 నిమిషాలు చాయ్ తాగుదాం అన్నా కూడా మళ్ళీ బండ్లు స్టార్ట్ అయ్యాయి.
స్టార్ట్ అయినాయి.
బండ్లు కదలొద్దంటలే, కలితేనే మంచిది, కానీ అది టైం సెట్ కావట్లే మాకు బండ్లకి. అదే.